ఏపీలో రేషన్ కార్డు ఉన్నవారికి ప్రభుత్వం శుభవార్తను వినిపించింది. ఎప్పటిలాగానే ఒకటో తారీఖున ఎండియు వాహనాల ద్వారా సరుకులను పంపిణీ చేయనున్నట్లు తెలిపింది. ఒకటో తారీఖున ఉదయం ఏడు గంటల నుంచి ప్రక్రియ ప్రారంభమైంది. గోధుమ పిండి, పంచదార, ఐరన్, విటమిన్ బి ట్వెల్వ్ పోషక విలువలతో కూడిన బియ్యం ఇంటి వద్దకు రానున్నాయి. రేషన్ కార్డుదారులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అధికారులు సూచించారు. గోధుమ పిండి కేజీ పదహారుగా ఉంది. ఎన్నికల సమయం దగ్గర పడుతుండటంతో రేషన్ పంపిణీలో వాలంటీర్లు పాల్గొనవద్దని ఈసీ ఆదేశించింది. వారి స్థానంలో వీఆర్ఓలు రేషన్ పంపిణీ చేస్తున్నారు. రేషన్ బియ్యాన్ని అనధికారికంగా అమ్మడం, కొనడం రెండూ నేరమేనని, ఇలాంటి చర్యలు పాల్పడే వారి మీద క్రిమినల్ కేసులు, చర్యలు తీసుకుంటామని అధికారులు హెచ్చరిక జారీ చేస్తున్నారు. నిత్యావసర సరుకులు పంపిణీలో ఎలాంటి ఫిర్యాదులు ఉన్నా వెంటనే టోల్ ఫ్రీ నెంబర్ ఒకటి తొమ్మిది ఆరు ఏడుకు ఫోన్ చేయాలని అధికారులు సూచించారు.